లోని లక్ష్మీపురం కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, అలీనగరు ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఇస్లాం ఇస్లాం ఇస్లాంపేట ఇవన్నీ కూడా అభివృద్ధికి నోచుకోనటువంటి ప్రాంతాలు. ఇక్కడ డ్రైనేజ్ అన్నటువంటిది ముఖ్యమైనటువంటి సమస్యగా కనపడతా ఉంది. ఈ యొక్క కాలనీని, ఈ అన్ని కాలనీస్ వెంకటేశ్వరపురం మొత్తం కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలు ప్రత్యక్షంగా చూసినటువంటి నేను రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో తప్పకుండా అన్ని మౌలిక వసతులు సదుపాయాలు కల్పిస్తామనని ఈ వాసులకి అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. నేను ఖలీల్ భాయ్ ఇద్దరం కూడా, ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్, ఎంపీగా నేను అహర్నిశాలు ఈ యొక్క వెనుకబడినటువంటి ఈ కాలనీ వాసులకి అన్ని సదుపాయాలు కల్పిస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ఐదు సంవత్సరాల కాలం పాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినా కూడా, మంత్రిగా ఒక సాధారణ ఎమ్మెల్యే కాదు, మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఏదో నేను అభివృద్ధి చేశాను అని నేను చెప్పి క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి వ్యక్తి ఈ ఎక్కడ అభివృద్ధి చేశాడో నాకైతే తెలియట్లేదు. ఈ అభివృద్ధి అన్నటువంటిది ఎక్కడా కనపట్లేదు. డ్రైనేజీ సదుపాయం నెల్లూరుకి కల్పించానన్నాడు, మొత్తం మురికి కాలువలే, ఎక్కడా కూడా డ్రైనేజ్ అన్నటువంటిది నాకైతే కనపట్లేదు. ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానంటున్నాడు. ఈ ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎవరికి వెళ్ళాయి? నిజంగా అభివృద్ధి పనులు జరగనటువంటి నేపథ్యంలో ఎక్కడికి వెళ్ళాయి అన్నటువంటిది కూడా ఈ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మన ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ మొత్తం ఎనభై కోట్ల రూపాయలు ఈ యొక్క వెంకటేశ్వరపురం ఏరియాలో యాభై నాలుగో వార్డులో ఖర్చు పెట్టడం జరిగింది అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. వెంకటేశ్వరపురం కాలనీ టిడ్కో ఈ టిడ్కో గృహాల నిర్మాణం పూర్తయింది అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ కా ఆరవ తారీఖున ఏప్రిల్ ఆరవ తారీఖున ఈ కాలనీ వాసులతో స్వయాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ దారిని వెళుతూ ముచ్చటించడం కూడా జరిగింది. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో జనార్దన్ రెడ్డి కాలనీలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తాం. ఆ షాదీ మంజిల్ ఈ వార్డులో జనార్దన్ రెడ్డి కాలనీలో షాదీ మంజిల్ ఏర్పాటు చేస్తాం. వెంకటేశ్వరాపురం మెయిన్ రోడ్లో ఇల్లు కోల్పోయినటువంటి ముప్పై ఆరు కుటుంబాలకి ఇల్లు ఇస్తామన్నటువంటిది. భగవత్ భగత్ సింగ్ నగర్లో మూడేళ్లుగా ఏర్పాటు చేయనటువంటి పదహైదు కరెంటు స్తంభాలని కూడా ఏర్పాటు చేస్తామనని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. టిడ్కో ఇళ్ల చుట్టూ ఉన్న ప్రాంతాన్ని అన్నింటినీ కూడా అభివృద్ధి చేసి రవాణా సదుపాయాలను కూడా కల్పిస్తామనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంకటేశ్వరాపురం నుంచి ఆ గాంధీ గిరిజన కాలనీకి అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం కూడా చేస్తామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు కానీ, ఆ దళిత సోదరులు కానీ, బలిజ సోదరులు కానీ, యా యాదవ సోదరులు కానీ అందరి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ అందరూ సంతోషంగా ఉండేలా ఆ జీవన ప్రమాణాలు కూడా పెంచుతామనని, ఈ ప్రాంత అభివృద్ధికి మేమిద్దరం కూడా ఖలీల్ అహ్మద్ గారు కానీ నేను కానీ అహర్నిశాలు మీలో ఒక మనిషిగా మీతో మీ మీతో సహజీవనం చేస్తామనని, మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తామనని హామీ ఇస్తూ, నెల్లూరు పార్లమెంటు అభివృద్ధికి తోపాటు ఈ యొక్క కాలనీస్ అన్ని కూడా బాగా డెవలప్ చేస్తామనని, గతంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీ హామీలు ఇచ్చి వైఫల్యం చెందిందో ఆ రకంగా కాకుండా చిత్తశుద్ధితో, దృఢ సంకల్పంతో, ఒక విశ్వాసంతో మేము అన్ని అభివృద్ధి పనులు చేపడతాం. సంక్షేమ పథకాలను విస్మరించకుండా అభివృద్ధి పనులు కూడా పూర్తి చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.